వేల కోట్లలో చాలా కమోడిటీస్ కొంటూ ఉన్నారు. దీంట్లో ప్రధానంగా ఈ రోజున షుగరు కర్ణాటక స్టేట్ నుంచి కొంటున్నారు. చైర్మన్ గారితో, ఈఓతో ఈఓ గారితో కూడా మాట్లాడాను. ఎంచేతంటే అక్కడ ట్యాక్స్ లేని మాట వాస్తవమే, మన దగ్గర వ్యాట్ వేస్తున్నాం. ఇక్కడ వీలైనంత వరకు కూడా కర్ణాటకలో కానీ, తమిళనాడులో కానీ, మహారాష్ట్రలో కానీ ఈ మూడు స్టేట్స్లో షుగర్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవ్వడం, సరే అక్కడ కంపేర్ చేసుకుంటే మన దగ్గర కొంత ట్యాక్స్ కూడా ఎక్కువ ఉంది. దీన్ని కూడా వ్యాట్ని వీలైనంత వరకు కూడా తగ్గించడానికి కానీ, మన దగ్గర షుగర్ మీద ట్యాక్స్ లేకుండా చేయడానికి కానీ ప్రయత్నాలు చేస్తున్నాం, ఎగ్జామిన్ చేస్తున్నాం. వేల కోట్లలో చాలా కమోడిటీస్ కొంటూ ఉన్నారు. దీంట్లో ప్రధానంగా ఈ రోజున షుగరు కర్ణాటక స్టేట్ నుంచి కొంటున్నారు. చైర్మన్ గారితో, ఈఓతో ఈఓ గారితో కూడా మాట్లాడాను. ఎంచేతంటే అక్కడ ట్యాక్స్ లేని మాట వాస్తవమే, మన దగ్గర వ్యాట్ వేస్తున్నాం. ఇక్కడ వీలైనంత వరకు కూడా కర్ణాటకలో కానీ, తమిళనాడులో కానీ, మహారాష్ట్రలో కానీ ఈ మూడు స్టేట్స్లో షుగర్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవ్వడం, సరే అక్కడ కంపేర్ చేసుకుంటే మన దగ్గర కొంత ట్యాక్స్ కూడా ఎక్కువ ఉంది. దీన్ని కూడా వ్యాట్ని వీలైనంత వరకు కూడా తగ్గించడానికి కానీ, మన దగ్గర షుగర్ మీద ట్యాక్స్ లేకుండా చేయడానికి కానీ ప్రయత్నాలు చేస్తున్నాం, ఎగ్జామిన్ చేస్తున్నాం.